బ్రహ్మాండనా मध्ये అనేక కోటి బ్రహ్మాండనామేకతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యావస్థేజ వాయురాకాశాధ్యావరుణైరావృతేస్మిన్ మహతి బ్రహ్మాండఖండయోర్मध्ये సకలాధిష్టానవరాహదంష్ట్రాంకరుణాస్య జగన్మూలాధారశక్తిः కూర్మానందధ్యైరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతేకాఖ్యాష్ట దిగ్గజో పరిప్రతిష్ఠితస్యాం అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తపాతాళస్యోపరితలే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోక స్యాధో భాగే చక్రవాలశైల మహామలయ మధ్యే వర్తిన్యా మహానాలాయమాన ఫణిరాజస్య శేషస్య సహస్రఫణాఫణిమండలమండితే ఇంద్రాగ్నియమ నిరృతి వరుణ వాయు కుబేరైశాన్యాద్యష్టదిక్పాలక పాలితే లోకాలోకాజలవలయతే వలయాకారలవణే క్షుసురా సర్వే దధిక్షీరశుద్ధజలార్ణవైరావృతేస్మిన్ మహతే జంబోప్లక్షశాల్మలికుశక్రౌందు శాఖ పుష్కరాక్షే సప్తద్వీద్వీపై మహాద్వీపితే పారిజాతయుత మహావలయ మధ్యే మాతంగ హిరణ్య శృంగాది పంచభిర్మహానగై సమధిష్ఠితే హిమశైల హేమకూటాయ సంతభిర్మిహానగై సమధిష్ఠితే ఇంద్రకశేరుతామ్రకభస్తి నాగ సౌమ్య గంధర్వ శరభర్తకంఠాఖ్య నవకంఠాత్మకే మహాసరోరుహాకార పంచశత్కోటి విస్తీర్ణ భూమండల మధ్యే మేరోర్దక్షిణ పార్శ్వే మలయాదుత్తరే కర్మభూమో భారత కిం పురుష హరిణావృతై గురుభద్రాశ్వగమనమనమందహాస జిహ్వదాఖ్యేత నవకంఠఖండాత్మికే దండక చంపక వింధ్యా విషానైమిష కధరిక బదరిక నహుషా గుహదేవ కారుణ్య దేవతా కారుణ్యాయుతే అంగవంగ కళింగ కాశ్మీర కాంబోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర గుజరాష్ట్ర మధకమాలవ నేపాల కేరళ చోళ పాంచ బంగాళ గౌడ మలయాళయాల సింహాల ద్రవిడ ద్రావిడలాడ కర్ణాట రాడ మరాఠ పాండ్య మునిందాంధ్ర కుక్కురు కురు గాంధర్వ విదర్భ విదేహి పాక్షిక బర్బర కేకయ కోశల కుంతన చవన టెంకన కొంకణ మత్స్యమార్జ గూర్జాది చంపన్న విచిత్ర భూమి బాలిత విచిత్రిదే సామ్యవంతే కురుక్షేత్రాది గంగా గోదావరి భీమరథి తుంగభద్ర కావేర్యాది మహానది విలసితే అయోధ్య కాశీ పురుషోత్తమ రామేశ్వరాది మహాముక్తి స్థలయుతే శ్రీశైలస్య వాయుప్రదేశే శ్రీకృష్ణ గోదావర్యోర్మధ్య దేశే దేవతిర్యంగ్ మనష్టుః సకలా జగద్వష్టుః పరార్ధద్వైజే వనో బ్రాహ్మణః తతో వర్షే పంచశతా ఇతి యుతే ద్వితీయ పరార్ధే పంచశతాధివర్షే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసే అహనివితిత్యుతాయామే తృతీయ ముహూర్తే త్రయోదశి ఘటికాయాం ద్విచత్వారేగుంశతి ఘటికాసు కథాసు త్రిచత్వారేగుంశతి ఘటికాయాం శ్వేతవరాహ కల్పే స్వాయంభువ స్వారోచితోత్తమతామసరైవత చాక్షుష వైవస్వతः సూర్యసావర్ణే చంద్రసావర్ణే బ్రహ్మసావర్ణే విష్ణుసావర్ణే రుద్రసావర్ణే రౌంచ భౌంచ చతుర్దశమన్వంతరాణాం మధ్యే సప్తమే వైవస్వతమన్వంతరే అష్టావింశన్మహాకలియుగే మత్స్యకూర్మాదిదశావతారాణాం మధ్యే నవమే బౌద్ధావతారే యుధిష్ఠిషట్చకారాణాం మధ్యే తృతీయే శాలివాహనశకే పంచశతాశితయుత శతసహస్రవర్షశతే షష్టిశతే వర్తమానస్య వ్యవహారికచాంద్రమానేన ప్రభవాదిషష్టి సంవత్సరాణాం मध्ये శ్రీక్రోధే నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజ కార్తీక మాసే శుక్లపక్షే పంచ ఏకాదశ్యాం శుభవాసరే భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శుభదః గోత్రోణాం గోత్రోద్భవస్యాం.
మీరు ఏం చెప్పండి, ఆయన వాళ్ళు చెప్పుకోండి, వాళ్ళ వాళ్ళు.
గోత్రాలు మీరు చెప్పుకోండి అమ్మా.
అస్యాదాంబులస్య మహర్షి గోత్రోద్భవస్యాః శ్రీ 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 రాజ సిద్ధేశ్వర మహారాజ నామధేయస్యాః అసత కుటుంబానాం సబాంధవ పరివారం దేయోహం. మీ అందరూ కూడా మీ గోత్రం చెప్పుకోండి, మీ పేర్లు చెప్పుకోండి. అందరం కూడా కలిసి మేము కన్యాదానం చేస్తున్నామని స్వామివారికి వినిపించుకోండి ఒకసారి. అస్యాగాం శ్రీ లక్ష్మీ సింహస్వామినః కన్యాదానమహం కరిష్యే.
ధర్మపత్ని సమేతస్యాం మమోపాత్త దుర్దక్షయ ద్వారా శ్రీ లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం మమ జన్మాభ్యాం సాజన్మ ప్రభృతి తత్క్షణ పర్యంతం మధ్యవర్తిన కాలే బాల్యే వనకౌమార వార్ధకేషు జాగ్రత్ స్వప్న సుషుప్తేన మనోవాక్యాయేంద్రైరహసి మయా సహ. అందరు చెప్పండి, మయా సహ.
మయా సహ.
దశ.
దశ.
పూర్వేష.
పూర్వేష.
దశ.
దశ.
పరేష.
పరేష.
మద్వంశానాం.
మద్వంశానాం.
సర్వేషాం.
సర్వేషాం.
పితౄణాం నరక.
నరక.
ఉత్తీర్య.
ఉత్తీర్య.
శాశ్వత బ్రహ్మలోక.
బ్రహ్మలోక.
నివాస.
నివాస.
సిద్ధ్యర్థం.
సిద్ధ్యర్థం. నమస్కారం చేసుకోండి.
గంగా వాల్గాభిర్సప్తర్షి మండల పర్యంతం కృతరాశీర్వర్ష సహస్రావసానే ఏకైక తిలాపకర్ష క్రమేణ సర్వరాశి ప్రకర్షణ సంహిత.